నువ్వే Jagan, నువ్వే Jagan, మా నమ్మకం నువ్వే Jagan, నిన్నే Jagan, నిన్నే Jagan, మేం నమ్ముతాం నిన్నే Jagan. మా నమ్మకం నువ్వే Jagan, మేం నమ్ముతాం నిన్నే Jagan. మా నమ్మకం నువ్వే Jagan, మేం నమ్ముతాం నిన్నే Jagan. నువ్వే Jagan, నువ్వే Jagan, మా నమ్మకం నువ్వే Jagan, నిన్నే Jagan, నిన్నే Jagan, మేం నమ్ముతాం నిన్నే Jagan. నిన్నే Jagan, నిన్నే Jagan, మేం నమ్ముతాం నిన్నే Jagan. నిన్నే Jagan, నిన్నే Jagan, మేం నమ్ముతాం నిన్నే Jagan. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే. చుక్కలు ఎన్ని ఉన్నా మా సూర్యునివి నువ్వే, దిక్కులు ఎన్ని ఉన్నా మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామి నువ్వు. మా నమ్మకం నువ్వే Jagan, మేం నమ్ముతాం నిన్నే Jagan.
సార్, రాజు గారు సార్, రైతుల గురించి సార్, కనిగిరి ఇన్ఛార్జి ఎమ్మెల్యే రాజన్న గారు, రైతు అధ్యక్షుడు బంగారు బాబు
నేను మాజీ జిల్లా వ్యవసాయ సలహా మండలి
రవీంద్ర. ఫర్టిలైజర్ ఇష్యూ సార్, ఫర్టిలైజర్ అందుబాటులో పెట్టమని మార్కెట్లో రైతులు కొంచెం ప్రైస్ ఇబ్బంది పెడుతున్నారు. స్టాక్స్ మేనేజ్మెంట్ అది కొంచెం చేయమని, క్రాప్ ఇన్సూరెన్స్ చేయమని, తర్వాత లాస్ట్ ఇయర్ చెప్పిన అష్యూరెన్స్ నిలబడలేదు కదా ప్రభుత్వం, అవి కూడా ఇవ్వమని మా డిమాండ్ ప్రధానంగా. తర్వాత పొగాకు పంటది ఇప్పటికీ షార్ట్ అవుట్ అవ్వలేదు సార్. విఎఫ్సి పద్ధతి ఇప్పటికి స్టిల్ ఫార్టీ పర్సెంట్ కింద కింద ఉంది మనకు. కాదు, గవర్నమెంట్ సపోర్ట్ చేయకపోతే ఈ సంవత్సరం రైతులు నష్టపోతారు sir.
Grade
V F C V F C low grade variety.
చాలా మంది ఉన్నారు సార్.
రెండు వేల మిస్ మ్యాచ్ కేసులు ఉన్నాయి. ఆధార్ కార్డు కరెక్ట్ చేస్తాం. ఫేజ్ టూలో అందరికీ ఇస్తాం.
రాష్ట్ర వైడ్గా దాదాపు పది లక్షల మంది మిస్ అయ్యారు సార్. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన లిస్ట్ ప్రకారం పది లక్షల మంది ఉన్నారు. దాదాపు మన జిల్లాలో కూడా వేలల్లో ఉన్నారు.
అట్లే
వాళ్ళందరూ తగు న్యాయం చేసేట్టు రైతన్నలకు సహాయం చేయండి సార్.
అదే రాశాను.
Okay sir.
ఈరోజు ప్రధానంగా ఖరీఫ్ సీజన్ మొదలవుతుంది కాబట్టి రైతులకి ఫర్టిలైజర్ సప్లై మీద మా పార్టీ యావత్తు డిమాండ్ చేస్తూ ఉంది. బఫర్ స్టాక్స్ గవర్నమెంట్ మేనేజ్ చేయలేదు. ఫర్టిలైజర్ షార్ట్ అయ్యి, ఎరువులు షార్ట్ అయ్యి బ్లాక్ మార్కెట్లో అధిక ధరలకి అమ్మజూపుతున్నారు వ్యాపారస్తులు. వాళ్ళ మీద మీకు నియంత్రణ లేదు. గతంలో మా ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా ఎప్పటికప్పుడు ఎరువులు సప్లై చేశాం. మీరు ఆ విధంగా రైతు సేవా కేంద్రాల ద్వారా ఇవ్వాలని ప్రధానమైన డిమాండ్. అదేవిధంగా గత సంవత్సరం మీరు చెప్పిన ఇరవై వేల రూపాయల బాకీని రైతులకు ఏదైతే మాట ఇచ్చారో అది ఎగ్గొట్టారు, అది ఇవ్వాలని. ఈ సంవత్సరం మీరు ఇస్తారన్న డబ్బులు కూడా ఐదు వేలు ఇచ్చి తుడుపుకుంటున్నారు, అది ఎప్పుడు ఇస్తారో చెప్పాలని. గిట్టుబాటు ధరలు కల్పించడంలో మీరు పూర్తిగా విఫలమయ్యారు. పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని. క్రాప్ ఇన్సూరెన్సు గత సంవత్సరం మీరు చేయనందువల్ల అనేక పంటల రైతులు నష్టపోయారు. ఒకటి వర్షాభావ పరిస్థితుల్లో, అకాల వర్షాల వల్ల, వాతావరణ పరిస్థితులతోటి మీరు ఇన్సూర్ చేయనందువల్ల నష్టపోతుంటే ఎంతో కొంత పండిన పంటను కూడా మీరు గిట్టుబాటు ధర ఇవ్వలేని పరిస్థితి ఈ ప్రభుత్వం, గుడ్డి ప్రభుత్వం. మరీ ముఖ్యంగా ఈ జిల్లాలో పొగాకు రైతులు హలో లక్ష్మణ అని తీవ్రంగా నష్టపోతున్న పొగాకు రైతాంగం ఎన్నిసార్లు డిమాండ్ చేశారు, ఎంతమంది రైతులు గోల్ చేస్తారు. సాక్షాత్ మా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పొదిల్లో అంత పెద్ద సభ పెట్టి మద్దతు తెలిపితే కొద్దిగా కదలిక తీసుకొచ్చి వ్యాపారస్తుల మీద ఒత్తిడి చేసి వర్జీనియా పొగాకుని కొంత కదిలిచ్చారు. కానీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మార్కెట్ వ్యాపారస్తుల చేతిలోకి పోతా ఉంది. వాళ్ళు తగ్గించి కొనాలనే ఉద్దేశంతో రైతులు పొగాకుని వెనక్కి కొడతా ఉన్నారు. మీరు ఎమ్మెల్యేలు కూడా మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, మీకు మీకు ఓట్లేసిన రైతుల మీద మీరు ఎందుకు ఇట్లా కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు? బర్లీ రైతులను ఆదుకుంటుంటే మీరు ఎందుకు డిమాండ్ చేయలేకపోతున్నారు Chandrababu నాయుడిని ముఖ్యమంత్రిని పట్టుకొని? ఒక రెండు వందల కోట్లు రైతులకు రెండు వందల కోట్లు నిధి పెట్టి మార్కెట్ ద్వారా కొనిస్తే రైతులలో బయటపడతారు కదా ఈ సంవత్సరం. ఆ మాత్రం బాధ్యత లేదా ఇంతమంది ఎమ్మెల్యేలు ఈ జిల్లాలో ఉండని ఎమ్మెల్యేలను అడుగుతున్నా. మీరు ఇది సిగ్గుపడాల్సిన విషయం. రైతాంగం మొత్తం, జిల్లా ప్రజానీకం కూడా మీరు ఆలోచించుకోండి. ఇటువంటి శాసనసభ్యుల్ని మీరు ఎన్నిక చేసినందుకని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ ప్రధాన డిమాండ్లతోటి వాళ్ళ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి వచ్చాం.
రాష్ట్రంలో రైతులకు సంబంధించి కనీసం వారికి కావలసినటువంటి ఎరువులు, విత్తనాలు కూడా సప్లై జరగనటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి. కేవలం రైతును కక్ష సాధింపుగా వ్యవహరించడమే కాకుండా రైతుకు కావలసినటువంటి వస్తువులను కల్పించేటటువంటి దానిలో Kutami ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందింది. అంతేకాకుండా రైతాంగానికి సంబంధించి రైతు భరోసా కేంద్రం అనేటటువంటి దాని ద్వారా ప్రతి గ్రామంలో కూడా కావలసినటువంటి ఎరువులు కానీ, పురుగు మందులు కానీ, విత్తనాలు కానీ అన్నింటినీ సప్లై చేసినటువంటి గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో సప్లై చేస్తే ఈ రోజున రైతును గురించి పట్టించుకున్నటువంటి దాఖలాలు లేకపోగా కనీసం ఎరువులను కూడా సప్లై చేసేటటువంటిది లేదు. సబ్సిడీ అనేటటువంటి దాన్ని పూర్తిగా మర్చిపోయారు. అంతేకాకుండా రైతుకు కావలసినటువంటి రైతు భరోసా వైసీపీ ప్రభుత్వంలో ప్రతి రైతుకు కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల మందికి రైతు సోదరులందరికీ కూడా రైతు భరోసా అందిస్తే, ఈనాటి ప్రభుత్వం నిన్న Chandrababu నాయుడు గారు ప్రకాశం జిల్లా దర్శి వచ్చి చెప్తున్నారు. ఆయన ఒక్కొక్కరికి ఎన్నికల్లో చెప్పారు, మేము ఇరవై వేల రూపాయల చొప్పున ఇస్తాం ప్రతి సీజన్లో కూడా, ఏది కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఆరు వేలు కాకుండా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు రెండు సంవత్సరాలు సంబంధించి ఒక్కొక్క రైతుకు నలభై వేల రూపాయల చొప్పున ఇవ్వాలి. కానీ కేవలం ఐదు వేల రూపాయలు ఇచ్చి మేము బ్రహ్మాండంగా చేస్తున్నామని చెప్పి ప్రచారం చేస్తున్నారు. అది కూడా దాదాపుగా నలభై ఆరు లక్షల ఎనభై వేల మందికి మాత్రమే వాళ్ళు ఇచ్చారు. మేము ఇచ్చినటువంటిది యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేలు, అంటే దాదాపుగా ఎనిమిది లక్షల మంది రైతులు అసలు రైతులు కాకుండా పోయారు. ఏమయ్యారో అర్థం కానటువంటి పరిస్థితులు ఉంది. అంతేకాకుండా రైతు పండించినటువంటి పంటకు సంబంధించి మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు పోరాటం చేస్తే తప్ప మళ్ళా రైతుకు పండించినటువంటి పంటను కొనేటటువంటి దానికి ప్రయత్నం జరగల. ఇక్కడ ప్రకాశం జిల్లాలో మరి ప్రత్యేకంగా ఒంగోలులో చుండూరు రవి నియోజకవర్గ ఇన్ఛార్జ్ నాయకత్వంలో మరి పొగాకు రైతుకు సంబంధించి మద్దతు ధరను ప్రకటించాలి, కొనుగోలు చేయాలని చెప్పి పోరాటం చేయటం, ఆ సందర్భంగా పొదిల్లో జరిగినటువంటి రైతు పోరాటం మీ అందరికీ తెలుసు. జిల్లా పార్టీ అధ్యక్షులు buchepalli శివప్రసాద్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో దాదాపుగా ఎనభై తొంభై వేల మంది రైతులంతా కూడా వచ్చి మాకు న్యాయం చేయాలని చెప్పి పోరాటం చేసినటువంటి సందర్భం మీ అందరికీ తెలుసు. ఆ వచ్చిన తర్వాత అంత క్రితంలో కేవలం పన్నెండు రూపాయలు, పదమూడు రూపాయలు, ఇరవై రూపాయల టాప్ అని చెప్పి అక్కడక్కడ వేసేటటువంటి దాన్ని ఇరవై నాలుగు ఇరవై ఐదు రూపాయల వరకు కొనేటటువంటి దానికి ప్రయత్నం చేసి అది కూడా టెన్ పర్సెంట్ మాత్రమే అమలు జరిపినటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఇప్పటికి దాదాపుగా మూడు నెలలు అయిపోతే ఈ ఇప్పటికి కూడా రైతు ఫిఫ్టీ పర్సెంట్ కంటే కూడా పొగాకు రైతు అమ్ముకునేటటువంటి దానికి అవకాశం లేని పరిస్థితి ఏర్పడింది. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మిర్చికి కానీ, మరి పొగాకు కానీ, అపరాలకు కానీ ఆఖరికి మామిడికాయలతో సహా కొనుగోలు చేసేటటువంటి దిక్కు లేకపోతే వీటన్నిటికి కూడా మద్దతు గరిప ధర కల్పించాలని చెప్పి రోడ్డెక్కి పోరాటం చేస్తే కొన్నిటికి ప్రకటన చేసి అమలు జరపడం అనేటటువంటిది లేనటువంటి పరిస్థితులు కొనసాగుతున్నాయి. అంటే Chandrababu నాయుడు గారి యొక్క విధానం అనేటటువంటిది మొట్టమొదటి నుండి రైతుకు వ్యతిరేకే. మొదటి నుంచి చెప్పండి, మీరు ఒకసారి ఆలోచన చేయండి. గత స్మృతులను గుర్తు చేసుకున్నట్లయితే రైతుకి దండగా వ్యవసాయం చేయటం, రైతుకు వ్యవసాయం చేయాల్సిన అవసరం లేదు, వలస బొమ్మని చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంతేకాదు, రైతుకు రుణమాఫీ చేయాలనుకున్నప్పుడు కరెంటు తీగల మీద బట్టలారేసుకునే పరిస్థితి వస్తుందని చెప్పినటువంటి సందర్భం కూడా మీ అందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగులో రైతుకు రుణమాఫీ చేస్తామని చెప్పి ఎనభై ఆరు వేల నాలుగు వందల పన్నెండు కిలో పన్నెండు వేల రూపాయలు మరి రద్దు చేస్తామని చెప్పినటువంటి ఆయన మసిబూసి మారడిగా చేసినటువంటి సందర్భం కూడా తెలుసు. ఈ సందర్భంగా ఈ పరిస్థితులను అవగాహన చేసుకొని వెంటనే రైతులకు ఇది సీజన్, రైతులకు కావలసినటువంటి ఎరువులు యూరియా కానీ ఇతర బలం మందులు అన్నిటికీ కూడా పూర్తి స్థాయిలో సబ్సిడీ పథకంతో ద్వారా కావలసినటువంటి మేరకు ఎరువులు సప్లై చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ, పంటలన్నింటిని కూడా కొనుగోలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇస్తున్నాం.